స్వాతంత్రోద్యమ కాలానికి ముందు నుంచే మరి స్వాతంత్రోద్యమం కోసం పెద్ద ఎత్తున ఉద్యమం చేసినటువంటి గొప్ప వ్యక్తి, బీహార్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి, చమార్ కమ్యూనిటీలో మరి ఆ రోజుల్లో ఈ దేశంలోనే ఒక గొప్ప వ్యక్తిగా వెలుగొందినటువంటి వ్యక్తి. ఆయన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన మొదటి మంత్రివర్గంలోనే మరి జగ్జీవన్ రామ్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి ఆరుగురిలో మరి జగ్జీవన్ రామ్ గారు ఒక కేంద్ర మంత్రిగా ఉండటం నిజంగా భారతదేశము గర్వించదగ్గ విషయము. అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా తర్వాత మంత్రివర్గంలోకి వచ్చినటువంటి వ్యక్తినే, కానీ మొదటిసారిగా కేంద్ర మంత్రివర్గంలో జవహర్లాల్ నెహ్రూతో పాటు మరి లేబర్ మినిస్టర్గా పనిచేసినటువంటి వ్యక్తి. మరి ఆ విధంగా జగ్జీవన్ రామ్ గారు కూలీల గురించి, అంటరాని వర్గాల గురించి, బడుగు బలహీన వర్గాల గురించి జీవితకాలం ఎక్కువ కాలం అసలు కేంద్ర మంత్రివర్గంలో ఎక్కువ కాలం మంత్రిగా పనిచేసి భారతదేశంలో బడుగు బలహీన వర్గాలకు ఒక స్ఫూర్తిగా వెలుగొందినటువంటి గొప్ప వ్యక్తి. మరి ఆ తర్వాత మరి కాంగ్రెస్ పార్టీలో ఉండటం వల్ల ఆయన ప్రైమ్ మినిస్టర్ కానీ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ కానీ అయ్యే అవకాశం లేకుండా పోయింది. కానీ ఎమర్జెన్సీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వచ్చినప్పుడు జయప్రకాష్ నారాయణతో చేతులు కలిపి జనతా పార్టీలో భాగంగా ఉండి భారతదేశంలో ఇందిరాగాంధీని ఓడించడంలో కూడా మరి కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. Congress for democracy అనే ఒక పార్టీని పెట్టి డిప్యూటీ పీఎంగా ఎన్నికైనటువంటి వ్యక్తి ఆయనే. నిజంగా మళ్ళా ఆ తర్వాత జనతా పార్టీనే అవకాశం కలగజేసింది. మరి బీహార్ రాష్ట్రమే కాదు, బాబు రాజేంద్ర ప్రసాద్, అదేవిధంగా మహాత్మా గాంధీ సత్యాగ్రహ ఉద్యమంలో అనేక మంది మహామహులు, ఏది బీహార్ ప్రాంతానికి సంబంధించినటువంటి జయప్రకాష్ నారాయణ, నరేంద్ర దేవ్, అదేవిధంగా మహానుభావులు ఎంతో మందితోటి కలిసి పనిచేసి ఆయన చరిత్ర అంతా కూడా సుదీర్ఘంగా ఎక్కువ కాలం భారతదేశంలో వేజెస్ గురించి కానీ, లేకపోతే లేబర్ ఇష్యూస్ కానీ, వేతనాలు కానీ, లేకపోతే బీమా పథకాలు కానీ, ఇన్సూరెన్సులు కానీ, లేకపోతే అనేక వాటిల్లో కీలకమైనటువంటి మార్పులు తీసుకొని వచ్చి ఇవాళ భారతదేశంలో ఒక మొదటి స్వాతంత్రోద్యమంలో వచ్చినటువంటి మొదటి మంత్రివర్గం నుంచి మొదలుకుంటే చివరి దాకా శ్వాస వదిలేదాకా ఎంపీగా కొనసాగుతూ మరి బీహార్ రాజకీయాలను శాసించినటువంటి గొప్ప వ్యక్తి. బడుగు బలహీన వర్గాల్లో ఉండి పుట్టినటువంటి వ్యక్తి, కింది స్థాయి నుంచి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ స్థాయికి ఎదిగి ఈ దేశ రాజకీయాల్లోనే మరి మొదటి ఒక అంటరాని కులం వ్యక్తి మంత్రివర్గంలో కొనసాగటము అనేది గర్వించదగ్గ విషయం. కాబట్టి వారికి సందర్భ మాతృదేవోభవ సంస్థ, అనేక సంస్థలందరూ కూడా కలిపి ఈ రోజు ఆయనకు మరి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది.